పోరాడి బ్రతికిన ప్రతి ఒక్కరూ వీరులే. అలాంటి వీరుల కథ ఇప్పుడు చూద్దాం. మనిషి జీవించడానికి నీళ్లు, ఆహారం అత్యవసరం. ఆహారం లేకపోతే కొన్ని రోజులు కూడా బతకడం కష్టం. కానీ ఊహకు కూడా అందని రీతిలో అండీస్ పర్వతాల మధ్య గడ్డ కట్టే చలిలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆహారం లేకుండా ఏకంగా డెబ్బై రెండు రోజులు పోరాడి బతికిన పదహారు మంది ధీరుల కథ ఇది. ప్రమాదం నుండి బయటపడిన క్షణం నుండి ప్రతి అడుగు చావుతో చెలగాటమాడిన క్షణాలే. అసలు ఏం జరిగింది, ఎలా బతికి బయటపడ్డారు, ఆ ఒళ్ళు గగుర్పడిచే నిజాలు ఇప్పుడు తెలుసుకుందాం.
అది పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ పన్నెండు. ఉరుగ్వే రగ్బీ టీం, దీని మరో పేరే ఓల్డ్ క్రిస్టియన్స్ టీం. ఉరుగ్వే రాజధాని మోంటవీడియా నుంచి చిలీ రాజధాని శాంటియాగోకు మ్యాచ్ ఆడటానికి బయలుదేరింది. వీళ్ల కోసం ఉరుగ్వే ఎయిర్ ఫోర్స్ విమానం ఫైవ్ సెవెంటీ వన్ని ఏర్పాటు చేశారు. విమానంలో కొన్ని సీట్లు ఖాళీగా ఉండటంతో ఆటగాళ్లు తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను కూడా వెంట తీసుకెళ్లొచ్చని చెప్పారు. అలా మొత్తం నలభై మంది ప్రయాణికులు, ఐదుగురు సిబ్బందితో కలిపి నలభై ఐదు మంది బయలుదేరారు. మోంటవీడియా నుంచి ఆండీస్ పర్వతాల మీదుగా శాంటియాగోకు చేరుకోవాలి. విమానాన్ని నడపడానికి అనుభవం ఉన్న పైలట్, కో పైలట్లను ఎంచుకున్నారు. కానీ విధి వారికి మరోటి రాసి పెట్టింది.
నిజంగా ఈ ఘటన చాలా భయంకరమైంది. నలభై ఐదు మంది ప్రాణాలతో బయలుదేరితే డెబ్బై రెండు రోజుల తర్వాత కేవలం పదహారు మంది మాత్రమే మిగిలారు. ఆ డెబ్బై రెండు రోజులు వారు మృత్యువుతో ఎలా పోరాడారో వింటే గుండెలు బరువెక్కుతాయి.
అక్టోబర్ పన్నెండున అనుకున్న ప్రకారం ఫ్లైట్ శాంటియాగోకు బయలుదేరింది. వాతావరణం బాలేకపోవడంతో మార్గమధ్యమంలో అర్జెంటీనా రాజధాని మోండోజాలో రాత్రి గడపాల్సి వచ్చింది. మోండోజా నుంచి శాంటియాగోకు కేవలం రెండు వందల కిలోమీటర్లే. కానీ ఆ మార్గంలో ఎత్తైన పర్వతాలు ఉండటంతో విమానం అంత ఎత్తు నుంచి వెళ్లడం కష్టమని ఆరు వందల కిలోమీటర్ల దారిని ఎంచుకున్నారు. మరుసటి రోజు కూడా వాతావరణం సరిగా లేదు. మధ్యాహ్నం కాస్త మెరుగుపడుతుందని అంచనా వేశారు. పైలట్ మధ్యాహ్నం వరకు ఆగి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మోండోజా నుంచి టేకాఫ్ తీసుకున్నాడు. ఈ పైలట్ ఈ మార్గంలో ఇరవై తొమ్మిది సార్లు విమానాన్ని నడిపాడు. కానీ కో పైలట్ మాత్రం ఈ మార్గంలో ఎప్పుడూ నడపలేదు. కో పైలట్కు శిక్షణ ఇద్దామని పైలట్ విమానాన్ని నడపడానికి అతనికి ఇచ్చాడు. ఆ సమయంలో దట్టమైన మేఘాలు ఉండటంతో పైలట్ అరవై కిలోమీటర్ల ముందే తాను గమ్యస్థానానికి చేరుకున్నానని పొరబడి ల్యాండ్ చేయడానికి పర్మిషన్ అడిగాడు. విమానాన్ని ల్యాండ్ చేద్దామని పైలట్ కిందికి దింపినప్పుడు ఒక్కసారిగా విమానం అల్లకల్లోలానికి గురై షేకైంది. మొదట ప్రయాణికులు ఇది మామూలే అనుకున్నారు. కానీ కాసేపట్లోనే విమానం ముందు ఒక పెద్ద కొండ కనిపించింది. పైలట్ మొత్తం పవర్ ఉపయోగించి పైకెత్తడానికి ప్రయత్నించాడు. కానీ లాభం లేదు. అప్పటికే ఆలస్యమైపోయింది. విమానం రెండు మూడు సార్లు పర్వతాన్ని ఢీకొని కొన్ని వందల అడుగుల కిందకు పడింది.
కిందకు పడుతున్న సమయంలో విమానంలో పలు భాగాలు ధ్వంసమయ్యాయి. టెయిల్ సెక్షన్ కూడా ధ్వంసమవడంతో విమానం వెనక భాగంలో కూర్చున్న ఐదుగురు విమానంలోంచి కిందికి పడిపోయారు. విమానం కిందికి పడే క్రమంలో ఇంకో ఇద్దరు విమానం నుంచి కిందికి పడిపోయారు. టేబుల్ సెక్షన్ నుంచి కింద పడ్డ ఐదుగురు అక్కడికక్కడే చనిపోయారు. తర్వాత కింద పడ్డ ఇద్దరిలో ఒకరు అక్కడికక్కడే చనిపోగా రెండో వ్యక్తి మంచులో కూరుకుపోయి ఊపిరాడక చనిపోయాడు. విమానం ముందు భాగం మంచు పర్వతాన్ని ఢీకొనడంతో కాక్పిట్లో ఉన్న సీనియర్ పైలట్ అక్కడికక్కడే చనిపోయాడు. విమానాన్ని నడుపుతున్న శిక్షణ పైలట్కు తీవ్ర గాయాలయ్యాయి. ప్రయాణికులలో మరో నలుగురు చనిపోయారు. తీవ్రంగా గాయపడ్డ శిక్షణ పైలట్ ప్రయాణికులతో తాను బతికే అవకాశం లేదని తన వద్ద గన్ను తీసుకుని కాల్చమని అడగ్గా ప్రయాణికులు నిరాకరించారు. నలభై ఐదు మంది ప్రయాణికులలో నుంచి ముప్పై మూడు మంది బతికారు. కానీ వీరిలో కూడా కొంతమంది తీవ్రంగా గాయపడి ఉన్నారు. ప్రయాణికుల్లో ఉన్న మెడికల్ విద్యార్థులు గాయపడ్డ వారికి ప్రథమ చికిత్స చేయడం మొదలుపెట్టారు.
ఆ పరిస్థితుల్లో ఆ మెడికల్ స్టూడెంట్స్ చేసిన సహాయం అమోఘం. ప్రాణాలతో మిగిలిన వారికి అదో పెద్ద ఊరట.
మరోవైపు విమానం రాడార్ నుంచి మిస్ అవ్వడంతో సెర్చ్ ఆపరేషన్ మొదలైంది. రెస్క్యూ టీం విమానం క్రాష్ అయిన స్థలంపై నుంచి కూడా వెళ్ళింది. ప్రయాణికులు అరవడం మొదలుపెట్టారు. ప్రయాణికుల్లో ఒకరి వద్ద నుంచి రెడ్ లిప్స్టిక్ తీసుకుని విమానం పైభాగంలో ఎస్ఓఎస్ అని రాయడానికి ప్రయత్నించారు. కానీ లిప్స్టిక్ సరిపోలేదు. క్రాష్ అయిన విమానం తెల్ల రంగులో ఉండటం, మంచు ఎక్కువగా ఉండటం వల్ల పైనుంచి అక్కడ విమానం ఉన్నట్లు కనిపించలేదు. చలి ప్రభావం లోపల ఉన్న వారికి తగలకుండా విమాన వివిధ భాగాలతో విమానాన్ని కప్పారు. ఈ ప్రయాణికులకు తెలియని విషయం ఏమిటంటే ఈ క్రాష్ అయిన స్థలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక పాడుబడ్డ హోటల్ ఉంది. మొదటి రోజు రాత్రి శిక్షణ పైలట్తో పాటు ఇంకో నలుగురు చనిపోయారు. మూడో రోజు పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి తీవ్ర గాయాల కారణంగా చనిపోయింది. ఇప్పుడు నలభై ఐదు మంది ప్రయాణికుల్లో నుంచి ఇరవై ఏడు మంది మిగిలారు. మిగిలిన ప్రయాణికుల వద్ద పరిమిత స్థాయిలో మాత్రమే ఆహారం ఉంది. ఎనిమిది చాక్లెట్ బార్లు, మసల్స్, ఒక టిన్, మూడు చిన్న జామ్ జార్లు, కొన్ని డ్రై ఫ్రూట్స్, క్యాండీలు, కొన్ని బాటిల్స్ వైన్ మాత్రమే ఉంది. వీటిని అందరూ సమానంగా పంచుకొని కొంచెం కొంచెం తినసాగారు. ఎనిమిది రోజులు వెతికిన తర్వాత రెస్క్యూ టీం ఈ పాటికి అందరూ చనిపోయి ఉంటారని సెర్చ్ ఆపరేషన్ను ఆపేసింది. మృతదేహాలను మంచు తగ్గిన తర్వాత తీసుకురావచ్చని అనుకున్నారు. విమానంలో పడి ఉన్న ఒక ట్రాన్సిస్టర్ రేడియోను ప్రయాణికుల్లో ఒకరు సరిచేసి న్యూస్ వినగా సెర్చ్ ఆపరేషన్ ఆగిపోయిందని తెలుస్తుంది. ఈ వార్త విన్న తర్వాత ప్రయాణికులకు ఎంత షాక్ తగిలి ఉండొచ్చో చెప్పనక్కర్లేదు. అందరూ నిరాశకు గురయ్యారు. అందులో ఒక ప్రయాణికుడు మాత్రం, ఇది మనకు ఒక గుడ్ న్యూస్, ఇప్పుడు మనమే బయటకు వెళ్లే దారి వెతుక్కోవాలి అని అందరికీ ధైర్యాన్ని ఇచ్చాడు. కేవలం ఒక్క వారంలోనే వాళ్ళ దగ్గర ఉన్న ఆహారం మొత్తం అయిపోయింది. ఆకలికి తట్టుకోలేక సీట్లపై ఉన్న లెదర్ను, సీట్ల లోపల ఉన్న కాటన్ను తిన్నారు. ఇవి తినడం వల్ల ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ మంచులో ఒక్క జంతువులు, మొక్కలు కూడా లేవు. చివరికి చేసేదేం లేక మిగిలిన వారు ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. తాము బతకాలి అంటే ఆహారం కావాలి. ఇక్కడ చనిపోయిన వారి మృతదేహాల నుంచి మాంసాన్ని తిని బతకడమే మిగిలిన దారి అని తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల మృతదేహాల నుంచి మాంసాన్ని తిని బతకడానికి ప్రయత్నిస్తారు. మాంసాన్ని కోయడానికి విమానం విరిగిన అద్దాల ముక్కలను ఉపయోగించారు. మొదట మాంసం మాత్రమే తిని బతికారు. కానీ మాంసం కూడా అయిపోయిన తర్వాత మృతదేహాల గుండె, మెదడు, ఊపిరితిత్తులు తిని బతకడానికి ప్రయత్నించారు.
మానవత్వం చనిపోయిన క్షణమది. కానీ బతకడానికి అది తప్ప మరో మార్గం లేని దీన స్థితి అది. ఊహించుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తోంది.
క్రాష్ జరిగిన పదిహేడు రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున అందరూ పడుకున్న తర్వాత మంచు తుఫాన్ ఆ విమానంపై విరుచుకుపడింది. విమానం మొత్తం మంచులో కూరుకుపోయింది. ఆ రోజు రాత్రి ఇంకో ఎనిమిది మంది చనిపోయారు. మిగిలిన వారికి లోపల సరైన మోతాదులో ఆక్సిజన్ కూడా లభించలేదు. వెంటనే ఒక రాడ్ సాయంతో విమానం పైభాగానికి గాలి రావడానికి రంధ్రం చేశారు. మిగిలిన వారు ఆ తుఫాన్లో చనిపోయిన వారి మృతదేహాలను తిని ఇంకొన్ని రోజులు బతికారు. ఇలా తింటూ ఎక్కువ రోజులు బతకలేమని వాళ్ళకు అర్థమైంది. పైలట్ చనిపోయే ముందు చెప్పిన ప్రకారం కొన్ని కిలోమీటర్ల తర్వాత మనుషులు ఉండవచ్చు అని చెప్పాడు. అక్కడ ఉండే గ్రామానికి వీళ్ళు దాదాపు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మిగిలిన పంతొమ్మిది మంది ఇక్కడి నుంచి బయటపడాలంటే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్లాలని నిర్ణయించారు. క్రాస్ సైట్ నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ అలిట్యూడ్ సిక్నెస్, భరించరాని చలి వల్ల ఎక్కువ దూరం ప్రయాణించలేకపోయారు. ప్రయాణికుల్లో నుంచి ముగ్గురు ప్రయాణికులు సహాయం కోసం వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ప్రయాణానికి కావాల్సినంత మాంసం, విమానం సీట్ల నుంచి కాటన్, లెదర్ను చలి నుంచి కాపాడుకోవడానికి ఉపయోగించారు. దాదాపు రెండు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత విమానం నుంచి విరిగిపడ్డ ఒక భాగం కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూడగా అది తోక భాగమని తెలుస్తుంది. అక్కడ వారికి ఒక బాక్స్ చాక్లెట్స్, రమ్, సిగరెట్స్, బట్టలు, కామిక్ పుస్తకాలు, మందులు దొరికాయి. ఆ రోజు రాత్రి వాళ్ళు కామిక్ పుస్తకాలు చదువుతూ అక్కడే క్యాంప్ చేసి పడుకుంటారు. రెండో రోజు ఇంకాస్త ముందుకు వెళ్తారు. రెండో రోజు రాత్రి తీవ్రమైన చలిలో పడుకోవడంతో ఇక చనిపోతామని అనిపించింది. తర్వాత మళ్ళీ ఆ తోక భాగానికి వచ్చి అక్కడ ఉన్న బ్యాటరీ సహాయంతో రేడియోను కనెక్ట్ చేసి సిగ్నల్ పంపుదామనుకుంటారు. కానీ విమానంలో ఉన్న రేడియో ఏసీ, బ్యాటరీస్ డీసీ అవ్వడంతో ఎంత ప్రయత్నించినా రేడియో మాత్రం పనిచేయలేదు. అదే సమయంలో సరైన తిండి లేకపోవడం వల్ల మరో ముగ్గురు ప్రయాణికులు చనిపోవడం జరుగుతుంది. ఇందులో చనిపోయిన ఒక వ్యక్తి బరువు కేవలం ఇరవై ఐదు కేజీలు మాత్రమే. వీళ్ళు తిండి లేక ఎంతగా బరువు తగ్గారో అర్థం చేసుకోవచ్చు.
బతకడానికి ఇంతటి పోరాటం నిజంగా అసాధారణం. వారికి దారి కనిపించటం లేదంటే వారి ఆవేదన వర్ణనాతీతం.
ఇక ఇక్కడే ఉంటే మనలో ఎవ్వరూ బతకరని, ఇక్కడి నుంచి ఎలాగైనా బయటపడి మిగతా వారి కోసం సహాయం తీసుకురావాలని అనుకుంటారు. కానీ అక్కడి నుంచి బయలుదేరి బయటి ప్రపంచం నుంచి సహాయం తీసుకోవడానికి అందరూ ఆలోచిస్తారు. చివరికి ముగ్గురు తయారవుతారు. ప్రయాణంలో చలి నుంచి కాపాడుకోవడానికి విమానం నుంచి ఇన్సులేషన్ కోసం చేసిన మెటీరియల్ను రాత్రి సమయంలో పడుకోవడానికి తీసుకున్నారు. ఒక్కొక్కరు మూడు జతల జీన్స్, నాలుగు జతల సాక్స్ వేసుకుని తమతో మాంసం తీసుకొని ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
తమ ముందు ఉన్న మంచు పర్వతాన్ని ఎక్కడం ప్రారంభిస్తారు. మూడు రోజుల పాటు కష్టపడి పర్వతాన్ని ఎక్కుతారు. ముందు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టడం చూసి ముగ్గురిలో ఒకరు తిరిగి విమానం వద్దకు వెళ్లాలని అనుకుంటారు. తిరిగి కిందికి వెళ్లేటప్పుడు స్లోపుగా ఉండటం వల్ల తమతో పాటు తెచ్చుకున్న ఏరోప్లేన్ సీట్ సహాయంతో కేవలం ఒక గంటలో విమానం వద్దకు చేరుకుంటాడు. మిగిలిన ఇద్దరు మృత్యువు దగ్గరికి మేము వెళ్తాం కానీ మృత్యువును తమ వద్దకు రానివ్వమని ప్రయాణం కొనసాగించారు. పది రోజులు నడిచిన తర్వాత సాయంత్రం పూట అలసిపోయి కూర్చున్నప్పుడు మొదటిసారి గుర్రాలను స్వారీ చేస్తున్న మనుషులు కనిపించారు. వీరిద్దరి మధ్య ఒక పెద్ద నది ఉండటం వల్ల సహాయం కోసం వీరు అరవగా వారికి వినిపించలేదు. అవతల వైపు నుంచి టుమారో అని చెప్పి గుర్రపు స్వారీ చేస్తున్న మనుషులు వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజు ఒక పేపర్ పెన్నును నది అవతల వైపుకు విసరగా, మేము రగ్బీ ప్లేయర్స్, మా plain crash అయింది, మేము సహాయం కోసం ఇక్కడి వరకు నడుచుకుంటూ వచ్చాం, మా స్నేహితులు ఇంకా అక్కడే ఉన్నారు, సహాయం చేయండి అని రాసి ఆ పేపర్ మళ్ళీ అవతల వైపుకు విసిరారు. గుర్రాలపై స్వారీ చేస్తున్న వారు కూడా plain crash అయిన న్యూస్ విన్నారు. కానీ ఇన్ని రోజులు బతికి ఉంటారని వారు కూడా ఊహించలేదు. అందులో ఒకరు వాళ్లకు సహాయం తీసుకురావడానికి పది గంటలు గుర్రపు స్వారీ చేశాడు. రగ్బీ ప్లేయర్స్ క్రాష్ అయిన తర్వాత ఇన్ని రోజులు బతికి ఉన్నారనే వార్తలు బయటికి రావడంతో మీడియా మొత్తం ఇదే న్యూస్ గురించి చర్చించడం మొదలుపెట్టింది. వెంటనే రెస్క్యూ హెలికాప్టర్లు అక్కడకు చేరుకున్నాయి. సహాయం కోసం వచ్చిన ఇద్దరు రగ్బీ ప్లేయర్స్లో ఒకరు నేను క్రాష్ అయిన స్థలాన్ని చూపిస్తా అని చెప్పి హెలికాప్టర్లో వెళ్లి చూపించాడు. వాతావరణ పరిస్థితులు సరిగా లేకపోవడంతో కేవలం సగం మందినే ఆ రోజు రెస్క్యూ చేశారు. మిగతా వారి కోసం రేపు వస్తామని చెప్పారు. ఆ మరుసటి రోజు డిసెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై రెండున మిగతా వారిని కూడా రెస్క్యూ చేసి కాపాడారు.
ఎట్టకేలకు ఆ పీడకల ముగిసింది. మరణంతో పోరాడి గెలిచారు. బతికిన వారందరూ మనుషుల మాంసం తిన్నారని విమర్శలు రాగా తాము కేవలం తమను తాము బతికించుకోవడానికి మాత్రమే తిన్నాము తప్ప కావాలని పని చేయలేదని జవాబిచ్చారు. ఇలా నలభై ఐదు మందిలో నుంచి కేవలం పదహారు మంది మాత్రమే బతికి బయటపడ్డారు.
ఈ సంఘటన మానవ సంకల్పానికి, జీవించాలనే తపనకి నిదర్శనం. ప్రకృతి విపత్తుల్లో మనిషి ఎంతటి కష్టాలనైనా తట్టుకుని ఎలా నిలబడతాడో ఈ కథ మనకు తెలియచేస్తోంది.